ఈ నెల 25న ఏర్పడనున్న అర్థ కేంద్ర రాజయోగం. ఈ రాశుల వారు మట్టి పట్టుకున్న బంగారమే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు చాలా శుభప్రదమైన ఫలితాలను చూడనున్నారు. మీకు కుటుంబ సభ్యుల నుండి అవసరమైన మద్దతు లభిస్తుంది. మీ ఆదాయం పెంచుకోవడానికి ప్రత్యేక అవకాశాలు సృష్టించబడతాయి. మీరు శుభ ఫలితాలను పొందడానికి మీ మాటలను అదుపులో ఉంచుకోవాలి. మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. ఉద్యోగులు కార్యాలయంలో మరింత కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాలలో పరిస్థితి సాధారణంగానే ఉంటుంది. అసంపూర్ణమైన ప్రభుత్వ పనులు సమీప భవిష్యత్తులో పూర్తయ్యే అవకాశం ఉంది. సంబంధిత పత్రాలను ఈరోజు పూర్తి చేయాలి. ఉద్యోగులు, వ్యాపారులకు ఈరోజు సాధారణంగా ఉంటుంది. అలాగే కర్కాటక రాశి. రాశి వారికి ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. పెట్టుబడి విషయాలలో మీరు రిస్క్ కూడా తీసుకోవచ్చు. మీకు మంచి లాభాలు వస్తాయి. మీ ఆర్థిక విషయాల్లో పురోగతి లభిస్తుంది. మీ ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. మీ పెండింగ్లో పనులు కూడా ఈరోజు పూర్తి కావచ్చు. ఇంకా వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. మీరు కుటుంబంలో ఆనందంగా ఉంటారు. మీకు స్నేహితులు, దగ్గరి బంధువుల నుండి మద్దతు లభిస్తుంది. షేర్లలో పెట్టుబడి పెట్టడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు మెరుగ్గా ఉంటాయి. అలాగే మకర రాశి. ఈ రాశి వారు ఈరోజు చాలా విషయాలు ఆనందంగా ఉంటారు. సరదాగా గడిపే అవకాశం ఉంది. ఆనందంలో మంచిగా ఉంటుంది. మీ ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి.